హే ఫ్రెండ్స్, మీరు బీసీ లేదా ఎస్సీ కార్పొరేషన్ లోన్స్కి అప్లై చేసినట్లయితే మీకు అప్లికేషన్ ఫామ్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. మీరు లోన్కు సంబంధించి ఇంటర్వ్యూలకు వెళ్ళాలన్నా మీకు ఆ అప్లికేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ అప్లై చేసింది. మరి దాన్ని ఏ విధంగా మనం డౌన్లోడ్ చేసుకోవాలి? ఇక్కడ ప్రింట్ అనే ఆప్షన్ ఉంది కదా, దానిపైన క్లిక్ చేసి మనం దాన్ని డౌన్లోడ్ అయితే చేసుకోవచ్చు. సో మరి మీకు సంబంధించిన అకౌంట్కి ఏ విధంగా లాగిన్ అవ్వాలి మనం ఈ వీడియోలో మనం క్లియర్గా తెలుసుకుందాం. దానికోసం మీరు ఏం చేస్తారంటే, ఫస్ట్ నేను దీన్ని లాగౌట్ చేస్తున్నాను. ఇక్కడ ఓబిఎంఎంఎస్ అనేసి టైప్ చేసి సెర్చ్ చేయండి. మీకు కావాలంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, డైరెక్ట్ లింక్. దానిపైన క్లిక్ చేసినా మీరు ఈ విధమైన ఇంటర్ఫేస్లోకి అయితే వస్తారనమాట. ఈ విధంగా వచ్చిన తర్వాత మనం లాస్ట్ వీడియోలో ఏం తెలుసుకున్నాం, ఫర్ రిజిస్ట్రేషన్ అనేసి ఉంది కదా, దాని గురించి తెలుసుకుందాం. ఈ వీడియోలో ఫర్ లాగిన్ అనేసి ఉంది కదా, దాని గురించి తెలుసుకుందాం. లాగిన్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీరు ఏదైతే మొబైల్ నెంబర్తో మీ కార్పొరేషన్ లోన్కి రిజిస్టర్ అయి ఉంటారో ఆ మొబైల్ నెంబర్ని ఇక్కడ ఎంటర్ చేయాలి. తర్వాత పాస్వర్డ్, పాస్వర్డ్ మనం ఏది సెట్ చేసుకోలేదు కదా బ్రో, మరి ఎలా అనుకున్నట్లయితే మీకు ఒక ఓటీపీ వచ్చి ఉంటుంది కదా, ఎనిమిది అంకెల ఓటీపీ. ఆ ఓటీపీని ఇక్కడ ఎంటర్ చేయండి. తర్వాత ఇక్కడ కనిపిస్తున్న క్యాప్చా ఏదైతే ఉందో ఆ క్యాప్చాని ఎంటర్ చేయండి అండ్ సైన్ ఇన్ పైన క్లిక్ చేయండి. Okay done, మనం లాగిన్ అయితే అయిపోయినా అనమాట. సో మీ దగ్గర ఆ ఓటీపీ లేదు, మరి ఎలా చేయాలి? ఇక్కడ లాగౌట్ అయితే చేసేయండి. ఇప్పుడు ఫర్ లాగిన్, మీ దగ్గర ఆ ఓటీపీ లేదు, అప్పుడు ఏ విధంగా మనము అకౌంట్లోకి లాగిన్ అవ్వాలంటే ఇక్కడ చూడండి, ఫర్గెట్ పాస్వర్డ్ అనేసి ఒక ఆప్షన్ ఉంది కదా, దానిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీ ఆధార్ నెంబర్ని అలాగే మీ మొబైల్ నెంబర్ని ఎంటర్ చేయండి. గెట్ ఓటీపీ అనేసి ఉంది కదా, దానిపైన క్లిక్ చేయండి. తర్వాత మీ మొబైల్కి ఒక ఓటీపీ అయితే వస్తుంది, ఆ ఓటీపీని ఇక్కడ ఎంటర్ చేయండి. తర్వాత ఇక్కడ మీరు ఒక పాస్వర్డ్ని సెట్ చేసుకోండి. మీరు ఒక పాస్వర్డ్ని ఎంటర్ చేయండి, అదే పాస్వర్డ్ని కింద కూడా ఎంటర్ చేసి సబ్మిట్ అనేసి క్లిక్ చేయండి. అంతే, పాస్వర్డ్ సక్సెస్ఫుల్గా అప్డేట్ అయితే అయిపోయిందనమాట. ఇప్పుడు మీరు సింపుల్గా లాగిన్ అయితే చేసుకోవచ్చు. ఓకే, ఇప్పుడు మీరు పాస్వర్డ్ చేంజ్ చేసుకున్నారు కదా, ఆ పాస్వర్డ్ని ఎంటర్ చేసి సైన్ ఇన్ అనండి. మీ అకౌంట్లోకి అయితే మీరు లాగిన్ అవుతారు. ఇక్కడ చూడండి, మీరు ఎంటర్ చేసిన ప్రతి ఒక్క డీటెయిల్స్ కూడా ఇక్కడ కనిపిస్తాయన్నమాట. మీరు ఎంటర్ చేసిన, మీరు అప్లోడ్ చేసిన రేషన్ కార్డు కూడా ఇక్కడ కనిపిస్తుంది. దానిపైన క్లిక్ చేస్తే ఈ విధంగా ఓపెన్ అయితే అవుతుందన్నమాట. ప్రింట్ పైన క్లిక్ చేసి మీరు దీన్ని పీడిఎఫ్లో అయితే సేవ్ చేసుకోవచ్చు అనమాట. మొబైల్లో కానీ సిస్టంలో కానీ ఇదే ప్రాసెస్ ఉంటుంది. అండ్ ఇక్కడ నుంచి కూడా మీరు పాస్వర్డ్ని చేంజ్ చేసుకోవచ్చు. ఇక్కడ టాప్లో మీకు ఇక్కడ ఆరెంజ్ కలర్లో కనిపిస్తుంది కదా, మీ నేమ్ కనిపిస్తూ ఉంటుంది. దానిపైన క్లిక్ చేసి చేంజ్ పాస్వర్డ్ అనేసి ఒక ఆప్షన్ ఉంటుంది. దానిపైన క్లిక్ చేసి మీరు మీ యొక్క పాస్వర్డ్ని అయితే చేంజ్ చేసుకోవచ్చు. ఓల్డ్ పాస్వర్డ్ని ఎంటర్ చేయండి, అలాగే new password, new re-enter password అనేసి మూడు ఆప్షన్స్ అయితే ఉన్నాయి. వీటిని మీరు ఎంటర్ చేసి సబ్మిట్ అంటే పాస్వర్డ్ కూడా చేంజ్ అవుతుంది. ఇదే అనమాట వీడియో. ఇందులో ఏదైనా డౌట్ ఉన్నట్లయితే కామెంట్ చేయండి. ఏదైనా టాపిక్ గురించి వీడియో చేయాలనుకున్నా కామెంట్ చేయండి, ఖచ్చితంగా నేను వీడియో అయితే చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరి నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.